నమస్తే అండి. ఈ రోజు మనము ట్రైబల్ వీడియోస్ అయితే కంటిన్యూ అవుతా ఉన్నాయి కదండి. మనకు ఒక శివన్ అని చెప్పేసి ట్రైబల్ సంబంధించిన వ్యక్తి, అతని ఆ, వ్యవసాయము ఆ, ఎలా చేస్తాడు, ఆ వ్యవసాయంలో ఆ ఆ వర్షాకాలంలో కానీ ఎట్లా పంటలు పండిస్తాడు, వర్షం లేనప్పుడు ఆ ఎలాంటి పంటలు పండిస్తారు, ఆ పెస్టిసైడ్స్ లేకుండా పండించే పంటలు ఏంటి, ఇవన్నీ విషయాలు అనేది ట్రైబల్ అనే ఆ ఆ వ్యక్తిని, శివన్ అనే వ్యక్తిని అయితే అడిగి కనుక్కుందాము. అతనికి ఎనభై సంవత్సరాలు కానీ ఇప్పటి వరకు కూడా ఆయన ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాడు అనేది అతని మాటలను మనము అడిగి కనుక్కుందాం. ఓకేనా, రండి. వాళ్ళు ఇంకా ఈ వ్యవసాయం అనేది చూస్తున్నారు కదండి, ఆ వాణిజ్య పరంగా వచ్చేసి కూడా పూల వ్యవసాయం కూడా పూలు కనిపిస్తున్నాయి కండి వెనుకకు, ఆ బంతి పూలు కానీ చామంతి పూలు కానీ కూడా ఆ వ్యవసాయం అనేది కూడా వీళ్ళు చేస్తున్నారు. చా ఇంకా కూరగాయలు కానీ ఇవన్నీ ఎన్నో రకాల పంటలు అయితే వీళ్ళు పండించేసి ఆ వీళ్ళకు వీక్లీ మార్కెట్ అని ఒకటి జరుగుతుందండి. తాండ్రా అని ఒక వీక్లీ మార్కెట్, అక్కడ వీళ్ళు సమ్మర్లో వచ్చేటువంటి కూరగాయలని అక్కడ అమ్మడం అయితే జరుగుతుంది. చూద్దాము, ఆ వీలైతే అతనితో మాట్లాడి అవన్నీ విషయాలు కనుక్కుందాము. ఎలా పెస్టిసైడ్స్ లేకుండా ఆర్గానిక్ గా పండించేటటువంటి ఈ పంటను వాళ్ళు తిని ఎలా జీవనాన్ని పెంపొందించుకుంటున్నారు, ఇవన్నీ విషయాలు వాళ్ళతో మాట్లాడదాం. ఆ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఆ ఇంకా ట్రైబల్ వీడియోలు ఇంకా చాలా వారి ఆహార అలవాట్లు ఇంకా చాలా ఉన్నాయండి. మన వీడియోలు ఇవే ఇవే కంటిన్యూ అవుతాయి. చూడండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కుదిరితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా, మనం ముందటి వారికి వెళ్దాం రండి. చూస్తున్నారండి, మీద కోడిని వర్క్ చేసిర్రు చూసిన, గంప మీద చెట్టు గంప పెట్టి చెట్టు వర్క్ చేసిర్రు. ఇలా ఇల్లు చూసిర్రు ఎట్లున్నది అంతా. ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు? ఏం పేరు నీ పేరు? ఏం ఆడుతున్నావు చెప్పు? మట్టితో ఆడుకుంటున్నావా? ఎంత కోళ్ళు. ఇలా ఇల్లు చూడండి ఎట్లా మంచి అల్లికతోటి చేసి చూస్తారు కదా, అంతా మేదర్ బద్దతోటి మంచి అల్లిర్రు అన్నట్లు అంతా. ఎంత పశువులు కూడా ఉన్నాయి, పశువుల పాక చూద్దాం. చిన్న ఆవు బొండ ఉన్నట్లున్నది ఇక్కడ. చిన్న ఆవు ఉన్నట్లున్నది ఈ పశువుల పాక అన్నట్లు. ఇదంతా గడ్డిని ఇట్లా భద్రపరుచుకున్నది. ఏ ఆనాకాలంకు పశువులకు మేతలాగా ఎంత కుట్టంలాగా ఉంది. ఆవులు మేతకైనా అమ్మా? అవునా, ఆహా. ఒకటే ఉన్నదా?
ఆహా. నమస్తేనే, ఏం పేరు నీ పేరు?
శివర్ణ.
శివన్న. అంతా ఇక్కడ అంతా అంతా గొండోలే ఉన్నారు కదా ఇక్కడ.
ఈ శివారం అంతా
ట్రైబల్ కి సంబంధించిన ఒక విలేజ్ వచ్చినామండి. మీకు ఎంత ఉంటుంది వ్యవసాయము?
మూడు మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు ఉంటుందా? ఇప్పుడు ఇట్లా మీరు బోర్ ఉన్నదా లేకపోతే ఎట్లా పండించుకుంటారు? వానకే పండిస్తారా? బోర్
బోరు బోరు ఉన్నది కానీ ఎండిపోయింది ఇప్పుడు.
బోర్ ఎండిపోయిందా? ఇప్పుడు పక్కలో తీసుకొని కూరగాయలు పండించుకుంటున్నారు. ఇప్పుడు ఎంత ఏమేమి వేసారు కూరగాయలు?
టమాటా, బెండ చెట్టు, బీరకాయ, వంకాయ,
కానీ టమాటాలు ఇక్కడ కనబడతలేవు, ఎట్లా అది?
కాయలు ఇక అయిపోయింది, అయిపోయింది అయిపోయింది.
అయిపోయినాయి కాయలు అయిపోయినాయా? ఇప్పుడు తాండ్ర మార్కెట్ అయితే కూరగాయలు తీసుకుపోతారేమో.
ఇప్పుడు పోవాలా?
ఇదండి బెండకాయలు, వంకాయలేమో పెద్ద మనిషి వీళ్ళు ఇక ఇద్దరు కలిసి ఇక్కడ వంట పండించుకుంటారంటూ. ఇప్పుడు మీరు ఈ మందు పోస్తారా? మందు పోయ్యరా?
మందు బాగా పోయాం సార్, మేము బాగా పోయాం.
మందు పోయ్యరేమో ఇక మా సైడ్ పోసినట్టు పోయ్యరు.
ఏయ్ ఒక్కటిసారి పొలం కుచ్చుకు ఒక్కటిసారి అలుపుతాం యాత మరలాన్ని యాత వేసినాక.
కొద్దిగా బలంకు అంతే కదా.
ఇక మరదాళ్ళం
ఇప్పుడు ఎంత ఉంటుంది నీ వయసు? ఎంత ఉంటుంది?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు.
ఆవు ఆవు అట్ట ఇస్తారు పాపం.
పింఛన్ తీసుకుంటావా? ఎనభై ఐదు సంవత్సరాలు అయినా కానీ మనిషి గట్టిగా ఉన్నాడు చూసిరుగా. ఎంత దూరం ఉంటుంది తాండ్రా వీడికెళ్ళి పొలం కాడికెళ్ళి?
మూడు మూడు కిలోమీటర్లు
మూడు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ ఆడికెళ్ళి నడుచుకుంటూ వచ్చినావు.
ఆవు ఆవు
పనికి పోయి బతుకమ్మ పనికి పోయి నడుచుకుంటూ వచ్చినావు. ఇక అమ్మ ఉన్నా అని చెప్పేసి కూరగాయలు తీసుకపోతే ఇవి ఎట్లా తీసుకుపోతారు మరి?
ఆవు
కూరగాయలు మోసుకపోడు బండి మీద వేసుకుపోతారు.
వాళ్ళ బండి మీద వేసుకొని పోతాయి.
ఈడికెళ్ళి ఎవరైనా ఆడుకోయి రోడ్డుకు పోయి
పై చిన్న రోడ్డుకు పోతుందంటే వాళ్ళు ఆపుతారు పాపం.
ఆపుతారు, ఆడికెళ్ళి తీసుకుపోతారు. ఇప్పుడు తాండ్ర మార్కెట్కి ఇప్పుడు ఎన్ని గంటలు?
ఇంటికాడ
పొద్దున చాలా అవుతుంది మార్కెట్,
ఆ పొద్దు ఎప్పుడే కొంచెం ఐదానికి వస్తుంది.
తొమ్మిది తొమ్మిదిన్నర చాలా అవుతుంది.
పది పదకొండు
మీరు పండించిన అన్ని ఆడ మార్కెట్లో అమ్ముకుంటారు. లేకపోతే ఈ ఎండాకాలం ఈ కూరగాయలు, ఇప్పుడు ఈ ఆనాకాలం అయితే ఎట్లా మరి?
అడ్లు
అట్లు అట్లా ఇస్తాం, ఇదంతా అట్లా ఇస్తాం కదా.
ఇది
చూసిరుగా అండి, ఇదంతా మూడు ఎకరాలు ఉన్నదట తనది. ఇదంతా మూడు ఎకరాలలో మొత్తము ఇక పొలము పండించుకుంటాడు. అది కూడా ఎక్కువ మందు లేకుండా బీపీటీ చిన్న సన్న పర్లేదు.
సన్నపల్లి
ఓకే ఓకే. ఇప్పుడు నీ బోరు ఇక ఒక బోరు సరిపోతుందా నీళ్ళు మీకు అంతా?
సరిపోతుంది, ఎండిపోయింది కదా సార్, ఇంకోటి ఎప్పియాలి.
ఎండిపోయింది, ఇంకో బోర్ వేపియాలి. ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి
మా పాలు దగ్గరికి వెళ్ళి తీసుకుంటున్నాం.
పాలలో తీసుకొని ఆ నీళ్ళేమో చేసుకుంటాం ఇట్లా.
ఇట్లా
సరే సరే. ఇదంతా నీదే, ఇక్కడ ఇదంతా నీదే.
ఇదంతా మాట్లాడే
ఇంకా గొడ్డు గోజాము ఉన్నది ఏమన్నా?
బాటలు ఉన్నాయి రెండు.
బార్లు ఉన్నాయా? అవునా. పోయొచ్చిరా?
పోయొచ్చిన
అవునా. ఏం వంద రోజుల పనికే పొద్దున పోయినామేమో. నీకు ఎంత ఉంటుందా వయసు? స్టాండర్డ్ ఉన్నదే. ఏం తింటారు మీరు?
పప్పని
కాదు అన్నం అంటే జొన్నలు బిన్నలు తింటారా లేకపోతే రాగులా? మీ ఫుడ్ ఏం తింటారు పొద్దున్న చేయమనగానే?
పప్పని
పప్పనమేనా? కానీ పనికి మాత్రం రోజు వచ్చుడే. చూసిరండి, ఎనభై సంవత్సరాలు ఉన్నది అవ్వకు దగ్గర దగ్గర డెబ్బై చిల్లర ఉంటాయి కావచ్చు. కానీ ఇక రోజు వ్యవసాయం అనేది రోజు వస్తారు ఇక వ్యవసాయంకు. ఇప్పుడు ఇప్పుడు ఆడికెళ్ళి తాండ్రకెళ్ళి దాకా నడుచుకుంటూ వచ్చినవి ఇక.
చూసిర్రా? ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి తాండ్రా. ఈ అక్కడ నుంచి అయితే ఇక నడుచుకుంటూ నచ్చిర్రు. తన తోట దూరం ఉంటుంది, ఒక నాలుగైదు కిలోమీటర్లు అయితే దూరం ఉంటుంది కదా. ఆ నాలుగు కిలోమీటర్లు అయితే దూరం ఉంటుంది. ఇక వచ్చేసి ఇప్పుడు యానకాలం వస్తే అంత ఏమెత్తావు మళ్ళా?
పొలం.
పొలం ఎత్తావు ఇక.
అవు అవు ఇదే
ఇప్పుడు అన్ని కూరగాయలు తీసేస్తావు. ఎండాకాలమే ఖాళీ ఇక కూరగాయలు వేసినావు. ఎంత పొలం సన్నపట్లే బీపీటీ పెడతావా?
కన్నపట్లే పెడతా.
ఆ వచ్చే ఈసారి రేటు ఉన్నది బీపీకి, బీపీటీకి రేటు ఉన్నది.
అమ్మ మీద మేమే తింటాం తాగలేము.
మీకేనా? ఈ మందు పోయకుండా పోసుకుంటారు అనుకో ఇక.
మరి అలుపుతాం అంతే.
ఇదా నువ్వా? ఇది నువ్వేనా? ఇది మీకు బోర్ ఉన్నదా? ఏడున్నది? మీకేనా లేకపోతే మీ అమ్మతందుకేనా? ఇది అమ్మతందుకేనా? ఆహా, బీర చెట్టు వేసిర్రా? ఆహా, నీళ్ళు ఉంటే వేసుకోవచ్చు కదా, నీళ్ళు ఉన్నాయనుకో మీకు. ఇక పిందెలు పట్టాయండి చూస్తున్నారు బీరకాయకు. పిందెలు పట్టినాయి. ఇంత బీరనేనమ్మా. అందులో ఏం వేసిర్రు?
కొబ్బరి, టమాటా.
అవునా, బొబ్బెర టమాటా వేసిరట. చిన్న మంచిగా వేసుకున్నారు. రాత్రి ఏంటే ఉంటారా ఏంది? ఉంటారా రాత్రిడా? అంకాయలు తెంపినట్టున్నది పెద్దవ్వ. అంకాయలు తెంపిర్రా? ఎంత ఫ్రెష్ ఉన్నాయి చూడండి. అంకాయలు కూడా తెంపినట్టున్నది పెద్ద మనిషి. మార్కెట్కి తెంపిరా ఇప్పుడు? బెండకాయలు కూడా ఇప్పుడు మార్కెట్ ఉన్నది తాండ్రా అని ఇక్కడ మార్కెట్ ఉంటుంది. ఈ మార్కెట్కు తెంపినట్టున్నది పెద్ద మనిషి అన్ని బెండకాయలు. మాది అచ్చే నిజామాబాద్ సైడ్ అమ్మా. మీ మందు కొట్టిరా? మందులు కొట్టరు కావచ్చు. అవునా, మందులు కొట్టకుండా మంచిగా వండిచ్చిరట చూసిరుగా. కాకపోతే వాటర్ డ్రై కొద్దిగా డ్రై ఎక్కువ లేని పక్షాన్ని, ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉంటాయి కదా ఇటు సైడు మన ఆదిలాబాద్ సైడ్ కాబట్టి. ఇదంతా నీళ్ళు టమాటాలు వెళ్ళలేనట్లున్నాయి కొద్దిగా. అవునా? ఆహా, బీరకాయలు కూడా మంచిగా పట్టినాయి చూసిరుగా. వంకాయలు వంకాయలు అంటే ఎంత ఒక మంచి బోర్ ఉన్నదట వీళ్ళకు. ఇప్పుడు ఇక్కడ ఒక మార్కెట్ ఉంటుంది అన్నట్టు, తాండ్రా మార్కెట్ అని ఉంటుంది. ఇక్కడ మంచిగా ఈమె అన్ని కూరగాయలు అయితే సిద్ధం చేసుకునేది అంత అన్నట్లు కనిపిస్తుంది. అది సంగతి అన్నట్లు. వంకాయలు అయితే తెంపి పెట్టింది చూసినట్టుగా, మార్కెట్కి సిద్ధం చేసుకుంటున్నది ఏమన్నీ. ఇదంతా అదే బీరకాయ కనిపిస్తుంది అంటే బీరకాయలు, ఈ వంకాయలు అన్నట్లు ఇవన్నీ ఒక ఒక రెండు మూడు మడుగులల్లా ఈ మడి అంటారు, ఏమంటారు దీన్ని, ఆ మడిలలో అయితే వీళ్ళు వ్యవసాయం అయితే చేసుకుంటుండ్రు. చూస్తారు కదా, ఈ ట్రైబల్కి సంబంధించి బోరున్న వాళ్ళైతే చేసుకుంటారు. ఇక బోర్లా లేని వాళ్ళైతే పాపం ఇక ఇడిచి పెట్టేస్తారంట. ఇంతకుముందు ఇలా నువ్వేసిర్రమ్మా?
ఇదంతా నువ్వు ఉండేనట, నువ్వు అయిపోయింది ఇప్పుడు చూస్తున్నారు నువ్వు ఆమె. అవునా, ఇంతకుముందు పొలం ఉండేనా? ఇదంతా నువ్వుని ఇవి దులిపేసుకుంటారు వాళ్ళు, అమ్ముకుంటారట, ఇంటి మందం కూడా వేసుకుంటారట. అందులో ఏమున్నది? బెండకాయలా? ఆ బెండకాయలు మంచిగా వెళ్ళినాయి. టమాటా కొంత పురుగు పట్టిందా? అవునా, నువ్వేది ఇట్లా దులిపేసుకుంటున్నారు. అయ్యో ఆహా, అయినా కానీ మందు కొట్టకుండానే మంచిగా వెళ్ళుతుంది. కానీ ఇక ఈ మందు ఎక్కువ కొట్టరు కదా ఇటు సైడు. ఇది బెండనండి, చూస్తారు కదా, అంతా బెండకాయ, బెండ చెట్లు ఇవన్నీ. బెండకాయలు తెంపింది ఆల్రెడీ, చూసిరు కదా ఆల్రెడీ. ఇది నెల బెండనమ్మా, మూడు నెలదా? ఆహా అవునా, బెండకాయలు కూడా వాటిని చూసిరుగా. ఈ సంగతి బెండకాయలు, అన్ని బెండకాయలు చూస్తున్నారు కదండి. ఇదంతా వాళ్ళ బంతి పూలు కనిపిస్తున్నాయి కదా. బంతి కూడా వీళ్ళు దీన్ని పండించేసి ఆల్రెడీ ఖాతాకు వచ్చింది, చూస్తున్నారు కదా, కాపుకి వచ్చిందండి. ఇదంతా అంతా కాపుకి వచ్చేసింది, చూస్తారు కదా. కోసేసి ఇదంతా వాళ్ళు వేరే మార్కెట్ కూడా ఇక్కడ నుంచి పంపిస్తారట. అది సంగతి అన్నట్లు. ఇక్కడ మామిడి చెట్టు కూడా ఉంది, చూస్తున్నారు కదా. దా
మళ్ళీ పోతాయి అన్ని ఇంకా బాగున్నాయి.
దా
ఏం పోయి
ఇవన్నీ అంకాయలేనా? అన్నాడా ఇంకేం
ఎత్తుకోవాలి నేను.
ఏ ఎక్కువ అయ్యద్దు అదే
నేర్చుకుంటా మరి, ఎత్తుకోవాలి మరి అడగా. మెల్లవని మెల్లవని పక్కకి వెళ్ళవని. చూస్తారు కదండి, ఎనభై ఐదు సంవత్సరాలు కానీ గట్టిగా ఉన్నాడు మనిషి. అంకాయలు ముళ్ళ మోసుకోపోతాడు, కూరగాయలకు తెంపిర్రు. ఈ అవ్వ అయ్యా మన తాండ్రకు మార్కెట్కి పోతారట. ఏది ఎంపుక మువ్వులు ఎంపుక ఎత్తుకపోతున్నాడు, చూసిరుగా.
దిగల తాగుడు తినుడు ఏం చెయ్య
చెయ్యవు ఆ కౌసు బీసు ఏం తినవు?
ఏ కథం పోయన్నా అయ్యా బస్సు పట్టుకున్నా
అబ్బా, అందుకోసం గట్టిగా ఉన్నావు మరి నువ్వు. మాంసం మాంసం తినే కదా, ఆ గట్టిగా ఉన్నావు. దా ఆ.
అదండి.